వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో టీడీపీకి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు కూడా కిషన్ రెడ్డి పార్లమెంట్ సంబంధించి ప్రచారంలో కొనసాగుతున్నారు. దీంతో పాటు ఒక సైకిల్ వేసుకొని ఒక వ్యక్తి కార్యకర్త వచ్చారు టీడీపీకి సంబంధించి, వారితో మాట్లాడదాం. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము సికింద్రాబాద్ పార్లమెంటు ముషీరాబాదు, మా సాయిబాబా గారు అధ్యక్షులు ఉన్నారు. మాకు chandrababu నాయుడు ఆదేశాలు ఉన్నాయి. మిత్రపక్షాల అభ్యర్థికి కిషన్ రెడ్డి గెలిపే మేము కోరుతున్నాము. ఎన్డీఏ గవర్నమెంటు వస్తుంది, అక్కడ మా గవర్నమెంటు chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. రాబోయే కాలంలో భారతదేశంలో ఎన్డీఏ కూటమి గట్టిగా ఉంటుంది. chandrababu నాయుడు గారు నాయకత్వం ఎన్డీఏలో కీలక పాత్ర వహిస్తాడు. ఆంధ్రప్రదేశ్లో నూట నలభై ఐదు సీట్ల నుంచి నూట యాభై సీట్లు ఎన్డీఏ కూటమి గెలుస్తున్నది. ఇక్కడ మా పార్లమెంట్ అధ్యక్షుడు సాయిబాబు గారి నాయకత్వంలో సికింద్రాబాద్ పార్లమెంటులో కిషన్ రెడ్డి గెలుపు కోసం ఎన్డీఏ అభ్యర్థి కిషన్ రెడ్డి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కలిసి పనిచేస్తున్నాం. బీజేపీ తెలుగుదేశం కల ఉంటుంది, ఇది ఎప్పటికీ కలిసి ఉంటుంది. రాబోయే ఎలక్షన్లో కార్పొరేట్ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జిల్లా పరిషత్ ఎలక్షన్లు కానీ ఎప్పుడు కానీ బీజేపీ తెలుగుదేశం ఎప్పుడు కలిసే ఉంటాయి. రాబోయే కాలంలో కలిసే అన్ని పోటీ చేస్తాం. వాళ్ళు పెద్ద స్థానంలో ఉన్నా, మేము చిన్న స్థానంలో ఉన్నా, మా నాయకుడు వరల్ల పేరు నోడు chandrababu నాయుడు ఇవాళ మోడీతోని కలిసి ఉన్నాడు. భారతదేశంలో ఒక కీలకమైన నాయకుడు అక్కడ chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతుండు, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మోడీ మూడోసారి ముఖ్యమంత్రి అవుతున్నాడు.
ఇప్పుడు టీడీపీ ఒకటే మద్దతు ఇస్తుందా ఇక్కడ కిషన్ రెడ్డికి, Janasena కూడా ఉందా పూర్తి స్థాయి?
Janasena కూడా ఉన్నది. ఇవి కలిగ మూడు పార్టీలు మా కలికలో ఉన్నాయి. Janasena నాయకులు కూడా ఉన్నారు. మా నాయకుడు ఆదేశాల ప్రకారంగా మా పార్టీ నడుస్తుంది. మేము క్రమశిక్షణతో ఉన్న పార్టీ, క్రమశిక్షణతోని నడిచే కార్యకర్తలం మేము. మా కార్యకర్తలు ఇంకా చాలా ఉన్నారు. లోపట కూడా మాకు మా కార్యకర్తలు ఎక్కడ తెలంగాణలో చెక్కు జరగలే, ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంటుంది. రాబోయే కాలంలో మేము ఎన్నడూ కానీ కలిసే పోటీ చేస్తాం.
సికింద్రాబాద్ పార్లమెంట్లో సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ మేము కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి మేము పరిపూర్ణంగా తెలుగుదేశం పార్టీ మద్దతు తెలుపుతుంది. ఈ మద్దతుకి అందరూ సహకరించి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి కిషన్ రెడ్డి గారిని గెలిపించాలని మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. వారు అత్యధిక మెజారిటీతోటి ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా అత్యధిక మెజారిటీతోటి గెలుస్తారని చెప్పేసి సికింద్రాబాద్ పార్లమెంటులో ఘన విజయం సాధిస్తారని చెప్పి మేము తెలుగుదేశం పరంగా గంట పదంగా చెప్తున్నాం.
అన్న, మీరు చెప్పండి, ఇప్పుడు టీడీపీ పూర్తిగా సికింద్రాబాద్ సెగ్మెంట్ లో పూర్తి స్థాయిలో పనిచేస్తుందా కిషన్ రెడ్డి కోసం?
ఖచ్చితంగా పనిచేస్తున్నాం. మేము అంబర్పేట నియోజకవర్గము. మా అంబర్పేట నియోజకవర్గంలో కిషన్ రెడ్డి గారు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఒకసారి పార్లమెంటు సభ్యునిగా కూడా ఇంతకుముందు గెలిచే ఉన్నాడు. ఇప్పుడు మినిస్టర్గా కూడా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళా ఖచ్చితంగా ఆయననే గెలుస్తాడు.
అందులో టీడీపీ ఓట్ బ్యాంక్ బాగుంది. టీడీపీ బీజేపీ కలవడం వల్ల ఆయనకు ప్లస్ పాయింట్.
మీరు చెప్పండి సార్, ఎట్లుంది ప్రచారానికి వెళ్తున్నారు కదా, టీడీపీ మద్దతు పూర్తిగా ఉందా? అన్ని కార్యకర్తలు కానీ బూత్ స్థాయిలో కూడా ఇక్కడ కిషన్ రెడ్డికి మద్దతు పలుకుతున్నారా? ఎట్లున్నది?
మా తెలుగుదేశం పార్టీ తరఫున మాత్రం కిషన్ బీజేపీ కిషన్ రెడ్డి గారికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. తప్పకుండా మా అధిష్టానం కూడా వాళ్ళు ఏమన్నారంటే తప్పకుండా కిషన్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత మనది ఉంది, తప్పకుండా గెలిపించుకుంటాము. అతడు బీద వాళ్ళకు ఎంతో మందికి సాయం చేశాడు. ఓ హోంగార్డు చిన్న ఉద్యోగస్తులకు ఎంతో పోరాటం చేసి ఇదే కమిషనర్ ఆఫీసు ముంగట అరెస్ట్ అయినాం. అటువంటి ఆయన మంచి నాయకుడు. ఈరోజు ఆయన వల్ల, ఆయన పోరాటం వల్ల ఆయన పోరాటం వల్ల కనీసం ముప్పై ముప్పై ఆరు వేల రూపాయల జీతం అయింది. విన్నారా? కేసీఆర్ గారు అది వచ్చిండ్రు, ఐదు సంవత్సరాల వరకు చేస్తా అన్నాడు, పర్మనెంట్ చేస్తా అన్నాడు, ఆయన చేయలేదు. ఆయన చేయకపోయినా సరే అని చెప్పి మేము గొడవ చేస్తే కిషన్ రెడ్డి గారు అంత మేము అంత గొడవ చేస్తే మాకు అన్ని వరాలు ఇచ్చిండు. హోంగార్డులకు పెద్ద ఎత్తున గరీబోళ్ళకు ఎంత మంచి గరీబోళ్ళకు ఎంతో మందికి సాయం చేసిండు ఆయన. మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి, కరప్టెడ్ కాదు.
పక్కా గెలుస్తారంట.
ఆయన మంచి ఉద్దేశంతో ఏ ఎట్లా అంటే బీదలో ఎక్కడున్నా ఎంత బాధలు ఉన్నా కూడా ఆయనకు తెలిస్తే మాత్రం వెంటనే ఇంటికి వచ్చేస్తాడు. వాళ్ళ వాళ్ళ మంచి చెడ్డలు కనుక్కుంటాడు. మంచి వ్యక్తి కాబట్టి అతనికి
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీ అంటే చూడండి, ఇప్పుడు కావాల్సింది కావాల్సింది ఏంటంటే మనం గెలవాలా ఎట్లాగో. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఎంపీ, మరి నెక్స్ట్ కూడా అతడే రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అది మా కోరిక.
మీరు చెప్పండి సార్, టీడీపీ మీరు?
TDP sir.
So మొత్తం సంపూర్ణ మద్దతు ఇస్తున్నారా కిషన్ రెడ్డికి?
తప్ప హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఎట్లున్నది కిషన్ రెడ్డి గెలుస్తాడా?
గెలుస్తాడు సార్, గెలుస్తాడు, గెలుస్తాడు, పక్కా గెలుస్తాడు సార్.
పక్కా గెలుస్తాడా? ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే మాకు ఏ సమస్యను మేము పిలిస్తే వస్తాడు. మాకు డ్రైనేజ్ కానీ, లైట్ కానీ, వాటర్ కానీ ఏమున్నా కూడా పిలి మేము ఫోన్ చేస్తే వస్తాడు, మాకు పని చేస్తాడు. దాన్ని బట్టి మేము.
నా పేరు నాగులూరు జగదీష్ గౌడ్. నేను గ్రేటర్ హైదరాబాద్ కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షుడిని నగర.
ఎట్లున్నా సికింద్రాబాద్ సెగ్మెంట్ లో కిషన్ రెడ్డికి ఎట్లున్నా?
తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తున్నాడండి. ఎందుకంటే ఎప్పుడైనా బీజేపీ టీడీపీ అలయన్స్లో ప్రతిసారి బీజేపీ తరఫు నుంచి ఎవరు నిలబడ్డా బండారు దత్తాత్రేయుని కానీ, వాళ్ళ ఇంత ముందుకున్న కిషన్ రెడ్డి గారిని, బండారు దత్తాత్రేయుని ఒక రెండు సార్లు గెలిపించాం మేము. కిషన్ రెడ్డిని కూడా ఇప్పుడు మళ్ళీ రెండోసారి మేము తప్పకుండా భారీ మెజార్టీతో మేము గెలిపించాలనుకుంటున్నాం సార్, గెలిపిస్తాం సార్.
మొత్తానికి ఇక్కడ టీడీపీ నేతలందరూ అందరూ కూడా ముఖ్య నేతలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
నాది హైదరాబాద్ అంబర్పేట కాన్స్టిట్యున్సీ.
టీడీపీ మీరు మొదటి నుంచి?
నా టీడీపీ మొదటి నుంచి టీడీపీ, ఎనభై రెండు నుంచి టీడీపీ.
సో ఇప్పుడు సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డికి పూర్తి మద్దతు ఇస్తున్నారా? ఎట్లా ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎట్లున్నది?
పూర్తి మద్దతు ఇస్తున్నాము. కిషన్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలవబోతున్నారు.
హైదరాబాద్ లో టీడీపీకి సంబంధించి సికింద్రాబాద్ సెగ్మెంట్ లో పూర్తిగా కిషన్ రెడ్డికి మద్దతు ఇస్తున్నారు. పూర్తిగా మేము కూడా క్యాంపెయిన్ చేస్తున్నాం డోర్ టు డోర్. పక్కా ఈసారి కిషన్ రెడ్డి గెలుస్తారు, అక్కడ పైన మోడీ, ఇక్కడ కిషన్ రెడ్డి పక్కా గెలుస్తారంటూ కూడా ధీమాన వ్యక్తం చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.